కనకదుర్గమ్మ అమ్మవారి పౌర్ణమి గిరి ప్రదక్షిణ, ఉడాన్ యాత్రి కేఫ్ ప్రారంభం, అటల్ పెన్షన్ యోజన అవగాహన కార్యక్రమం, Vijayawada ఉత్సవ్ 2025కు అరుదైన ఘనత వంటి విశేషాలతో కూడిన ఎన్.టి.ఆర్ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. Vijayawada లోని ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల పౌర్ణమి గిరి ప్రదక్షిణ అత్యంత శోభాయమానంగా జరిగింది. అమ్మవారి గిరి ప్రదక్షిణ ప్రారంభానికి ముందు ఆలయ కార్యనిర్వహణాధికారి వికే సీనానాయక్ ప్రత్యేక పూజలు నిర్వహించి గిరి ప్రదక్షిణను ప్రారంభించారు. గిరి ప్రదక్షిణలో అశేష భక్తజనం ఉత్సాహంగా పాల్గొనగా ఆది దంపతులు నగర వీధుల్లో విహరించారు. పౌర్ణమి రోజున ఇంద్రకీలాద్రి చుట్టూ గిరి ప్రదక్షిణ చేయటం వల్ల కోరికలు నెరవేరి సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. విమాన ప్రయాణికులకు మరింత సౌకర్యవంతంగా సురక్షిత విమాన ప్రయాణాన్ని అందించే లక్ష్యంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉడాన్ యాత్రి కేఫ్ను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. విమానాశ్రయాల్లో ఆహారం, బేవరేజ్లు కేవలం 10 రూపాయల నుండి అందుబాటులో ఉండటం ద్వారా ప్రతి ప్రయాణికుడికి అదనపు సౌకర్యాన్ని చేరువ చేస్తున్నామని చెప్పారు. Vijayawada ఉత్సవ్ 2025 అరుదైన ఘనత సాధించింది. ఈ ఉత్సవంలో భాగంగా మహాత్మాగాంధీ రోడ్డులో నిర్వహించిన carnival Guinness Book of World రికార్డులో చోటు సంపాదించుకుంది. ఈ మేరకు గిన్నిస్ బుక్ ప్రతినిధుల నుంచి వైబ్రెంట్ ఫర్ సొసైటీ ప్రతినిధులు సర్టిఫికెట్ అందుకున్నారు. కార్నివాల్లో చేపట్టిన భారీ డప్పు ర్యాలీకి ఈ రికార్డు వచ్చిందని సంస్థ ప్రతినిధులు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా Vijayawada ఉత్సవ్ జెండా ఊపి కార్నివాల్ను ప్రారంభించారు. అనంతరం అవార్డు ప్రదానోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్నివాల్ Vijayawada ఉత్సవంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచింది. ఈ కార్యక్రమంలో గంటకు పైగా కూర్చొని 40 కళా బృందాల ప్రదర్శనలను ముఖ్యమంత్రి తిలకించారు. అనంతరం గిన్నిస్ రికార్డు సాధించినందుకు Vijayawada ఉత్సవ్ నిర్వాహకులను చంద్రబాబు నాయుడు అభినందించారు. Vijayawada లోని గాంధీ కొండకు పూర్వ వైభవం తీసుకువచ్చే దిశగా ఏర్పాట్లు చేస్తున్నామని Vijayawada పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ వెల్లడించారు. Vijayawada లోని గాంధీ హిల్స్ పునర్నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కేశినేని శివనాథ్ మాట్లాడుతూ Vijayawada పర్యాటకంలో గాంధీ కొండకు ప్రత్యేక స్థానం ఉందని గుర్తు చేశారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నక్షత్రశాలను పునర్నిర్మిస్తున్నట్లు చెప్పారు. Vijayawada కు ప్రత్యేక ఆకర్షణగా గాంధీ కొండ నిలుస్తుందని తెలిపారు. విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పిస్తూ కళాశాలలు, పాఠశాలల్లోని ప్రతి తరగతి గదిలో చార్ట్లు ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ స్పష్టం చేశారు. Vijayawada లో బాలికల సంరక్షణపై జరిగిన సదస్సులో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1098కి కాల్ చేయడం ద్వారా సాయం పొందవచ్చనే విషయం ప్రతి యువతి తెలుసుకోవాలన్నారు.
దేశ పౌరులకు వృద్ధాప్యంలో భద్రతను కల్పించేందుకు అమలు చేస్తున్న అటల్ పింఛన్ యోజనను సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ కన్వీనర్ సివిఎన్ భాస్కర్రావు అన్నారు. Vijayawada లో Pension Fund Regulatory and Development Authority ఆధ్వర్యంలో అటల్ పెన్షన్ యోజన అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాస్కర్రావు మాట్లాడుతూ ఈ పథకంలో 18 నుండి 40 ఏళ్ల వయసున్న వారు చేరవచ్చని, 60 ఏళ్ల తర్వాత నెలకు 1000 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు పింఛన్ పొందే అవకాశం ఉందన్నారు. తక్కువ ప్రీమియం చెల్లింపుతో పథకం ప్రయోజనాలు పొందవచ్చని, అర్హులైన వారిని పథకంలో చేర్చేలా ప్రోత్సహించడంలో బ్యాంకు మిత్రుల పాత్ర కీలకమని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఎన్.టి.ఆర్ జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. రచన కె. నవీన్ కుమార్, ఎన్.టి.ఆర్ జిల్లా ప్రతినిధి. వ్యాఖ్యానం ఎస్. మణి.